Audio Jungle.
Hello friends, welcome to Rohit Farms. ఈరోజు మన షెడ్లో అయితే ఏమేమి కోళ్ళు మనకు ఉన్నాయో, మనం ఎంత పెట్టి తెచ్చినామో, ఏమేమి బ్రీడ్లు ఉన్నాయో, ఎన్ని పెట్టెలు ఉన్నాయో, ఎన్ని పుంజులు అనేది అయితే మనం ఈ వీడియోలో చెప్తాం. ఇదైతే సేతువ చూడొచ్చు, క్వాలిటీ మంచి క్వాలిటీ సేతువ, తోకైతే పైకి ఉంది. ఇది మేము ఎంత పెట్టి తెచ్చినామంటే దీనికి ఒక టూ థౌజండ్ పెట్టినాం, టూ థౌజండ్ పెట్టి తీసుకొచ్చినాం. దీని క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి మంచిది ఉన్నది క్వాలిటీ అయితే. మెట్టవాటం భీమవరం, ఇది భీమవరం జాతి చెందింది ఇది. ఇంకా ఇది అయితే ten months old, nine months ten months ఉంటుంది. ఇంకా మనకైతే ఎగ్స్ ఇస్తలేదు ఇది, ఇప్పుడే ఇంకా ఫస్ట్ టైం ఇంక ఇయ్యలే మనకు. పిల్లనే మన దగ్గర చిన్నప్పుడు కొంచెం చిన్న ఉన్నప్పుడు తెచ్చినాం, ఇప్పుడు కొంచెం మంచిగా అయింది చూడొచ్చు. మంచిగా two and two and half K Gs అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. సరే దీన్ని ఇచ్చి పెడతాం మనం. ఇగో ఇది ఇంకోటి నెమలి పెట్ట. ఈ నెమలి పెట్ట మొన్ననే రీసెంట్గా తీసుకొచ్చినాం. ఇది కూడా తొలిసూరు పెట్టనే. ఇది మన దగ్గర ఎగ్స్ ఇస్తుంది ఇప్పుడు. దీని ఎగ్స్ కూడా మీకు చూపిస్తా, చూడొచ్చు. క్వాలిటీ ఫ్లవర్ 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 లెక్కుంటే టేలు మొత్తం చూ చూసుకోవచ్చు. Head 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 body body structure body structure ఇది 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 మనం మనకు మనకు దగ్గరలో ఉన్న ఫామ్లో అయితే తీసుకొచ్చినాం. దీని కాస్ట్ ఎంత అంటే దీని కాస్ట్ కొంచెం తక్కువకే ఇచ్చిండు, రీజనబుల్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇచ్చిండు. ఇది అయితే మాకు మంచి పెట్ట, ఎగ్స్ అయితే మంచిగానే ఇస్తుంది, మంచి సైజ్ ఎగ్స్ ఇస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, అయితే నెమలి పెట్ట నెమలి పెట్ట ఇదైతే మెట్టవాటం నల్ల పెట్ట ఇది. ఇది కూడా టేల్ చూసుకోవచ్చు. ఇది మన దగ్గర ఇది ఫస్ట్ ఇచ్చింది. ఇది మన ఫామ్లో ఫామ్ పెట్టక ముందుకే, ఈ ఫామ్ చేయ ముందుకే మన దగ్గర ఉన్నది ఆల్రెడీ. దీన్ని కూడా అప్పుడు మేము ఫిఫ్టీన్ హండ్రెడ్కే తెచ్చినాం. పిల్ల ఇది అప్పుడు చిన్న పిల్లనే కొనుక్కున్నాం. ఇది ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు మన దగ్గర టూ టైమ్స్ ఎగ్స్ ఎగ్స్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ఎగ్స్ ఇస్తుంది ఇది. దీని ఎగ్స్ కూడా మీకు చూపిస్తా, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ. దీని పడే పిల్లలు కూడా మంచిగా పడతాయి. మన దగ్గర కాస్ట్లీస్ట్ పెట్ట ఇదే. ఇది డిఫరెంట్ బ్రీడ్ ఇది. ఇది అయితే మనం తమిళ నుంచి వెళ్ళి తెప్పించినాం, చూసుకోవచ్చు. ఇది నెక్ చూసుకోవచ్చు, హైట్, టేల్ కూడా మా బాగుండే. టేల్ పోయింది, టేలు ఫైటింగ్ చేసి ఫైటింగ్ చేసి టేల్ పోయింది. ఇది దీని బ్రీడు సేలం, సేలంకి చెందిన బ్రీడు. కొంచెం క్రా సేలం అయితే సేలం బ్రీడ్ అయితే ఇది. ఇది ఇది దీని ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్. దీని ప్యారెట్ బీక్ చూసుకోవచ్చు, నోసు. ఇది ఇది ఇంతకుముందు అయితే ఎగ్స్ ఇచ్చింది మనకు. మనం పిల్లలు కూడా సేల్ చేసినాం. దీని పిల్లలు బాగా మస్తు పడతాయి. దీని పిల్లలు కూడా మనం సేల్ చేస్తాం. ఇంకా ఎగ్స్ అయితే ఇస్తలేదు ఇప్పుడు ప్రజెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఈ పుంజులు కూడా అటు పోయినాయి. అవి పుంజులు దొరికాయి అన్నమాట. మనకు కొంచెం అలవాటు అయితే లేదు. ఎగ్స్ వీటి ఎగ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పుంజులు కూడా చూపిస్తా. పుంజులు కూడా అక్కడికి పోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఎగ్స్ ఎగ్ సైజ్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మన నెమలి పెట్ట ఉన్న మన నల్ల పెట్ట అయితే పెట్టిన ఎగ్స్ ఇవి. ఈ పిల్లలు కూడా మేము సేల్కి పెడతాం. ఇవి పిల్లలు చేసిన తర్వాత మేము ఈ పిల్లలు కూడా సేల్కి పెడతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మన పుంజులు అయితే ఫామ్లకి అయితే బయటికి వెళ్ళిపోయినాయి మిస్టేక్గా. అవి దొరకవు ఇప్పుడు. మీకు ఇక్కడ ఇక్కడ పట్టుకొని కాకుండా ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తా. ఇగో ఇది అది వచ్చేసి టెన్ మంత్స్ ఓల్డ్ రెండు. ఇది వన్ మంత్ పెద్దది, అది వన్ ఒక వన్ మంత్ చిన్నది. ఇది టెన్, ఇది ఇది లెవెన్, అది టెన్ ఉంటుంది. చూసుకోవచ్చు. వాటి ప్రైస్ మేము ఎంత పెట్టి తెప్పించినామంటే ఒక్కటి ఫైవ్ థౌజండ్, రెండు ఇటు కలిపి టెన్ థౌజండ్ అయింది. ఇంకా టేలు ఇంకా చిన్నవి కాబట్టి ఇంకా కరెక్ట్ రాలే, కింద తాకుతుంది అలా టేలు. ఇంకా మంచిగా పెద్ద ఇంకా పెద్దగా వస్తుంది టేలు. ఇప్పుడైతే అవి ప్రజెంట్ అయితే పెట్టెల్ని క్రాస్ చేస్తాను. వాటికి వెళ్ళిన ఎగ్స్ ఇప్పటిదాకా మీకు చూపించిన కదా, వాటి ఎగ్స్ అవి. మనకు పిల్లలు అయిన తర్వాత కూడా మనం మన ఛానల్లో పెడతాం. అందరూ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా కన్ మా కొత్త వీడియోలను చూడడానికైతే సబ్స్క్రైబ్ చేసి ఉండండి ఫ్రెండ్స్. మేము వీడియోలు రోజు పెడతా ఉంటాం. Okay friends, like, share, subscribe. Bye.
Audio Jungle.